హాయ్ అండి, welcome to Lakshmi stores day two. ఈరోజు స్టోరీ వచ్చేసి, అనగనగా ఒక గ్రామంలో రాము, రాజు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిద్దరు స్నేహితులు మాత్రమే కాదు, వ్యాపారంలో భాగస్వాములు కూడా. వారిద్దరు వ్యాపారంలో బాగా రాణించారనమాట. రాము చాలా తెలివైనవాడు, అంతేకాకుండా కష్టపడి పనిచేసే స్వభావం గలవాడు అనమాట. కానీ రాజు చాలా సోమరి. వాళ్ళిద్దరి వ్యాపారంలో పేరు ప్రఖ్యాతులు గడించడం వల్ల వారిద్దరి ఖ్యాతి చాలా దూరం వరకు విస్తరించింది. దూర ప్రాంతాల్లోని ఇతర వ్యాపార సంస్థలు వారు వాళ్ళు ఉండే రాజ్యాలకు ఆహ్వానించేవారు. వారి ఆహ్వానాలను స్వీకరించి ఇద్దరు స్నేహితులు ఆయా రాజ్యాలకు వెళ్ళి వారి యొక్క వ్యాపారాలని పెంపొందించుకుంటూ మెలకువలు నేర్పించి తిరిగి వచ్చేటప్పుడు భారీగా ధనాన్ని వారితో తెచ్చుకునేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే తెలివితేటలకు, వాళ్ళు ఇచ్చే ఇది కోసం వాళ్ళు రాజులు ఎంతో కొంత మూట ఇచ్చేవాళ్ళు అనమాట. ఇద్దరు స్నేహితులు ఈ విధంగా అన్నారు, మిత్రమా, మనం సంపాదించిన ధనం భారీ మొత్తంలో ఉంది. ఇంత ధనాన్ని మనతో పాటు దారిలో తీసుకెళ్తుంటే బందిపోట్లు ఏమన్నా మన మీద దాడి చేయొచ్చు. కాబట్టి మనం ఇక్కడ మన రాజ్యాలకు వెళ్ళకముందే మన ధనాన్ని జాగ్రత్తగా ఒక చోట ఉంచి వెళ్దాము, మనం సేఫ్ జోన్లో ఉంటామని చెప్తారనమాట రాము. నిజమే రాము, మనం మన్ మనం మందిరానికి దగ్గరలో గల చెట్టు కింద గొయ్యి తవ్వి దాని ధనాన్ని అక్కడే పెట్టి విదేశాలకు వెళ్దాం. ఎవరు మందిరంలోకి చొరబడి ధనాన్ని తీస్తే ధైర్యం చేయలేరు కాబట్టి మనం అక్కడ పెడదామని చెప్తారనమాట రాము. మన ధనం కూడా మనం తిరిగి వచ్చేంత వరకు సురక్షితంగా ఉంటుంది అని రాజు మొదలిస్తాడు. రాజు ఇచ్చిన ధనాన్ని అంతా చెట్టు కింద గొయ్యి తవ్వి అక్కడ పూడ్చిపెడతారనమాట. రాజు ఇచ్చిన సలహాకి మంచిదని మందిరంలో గల చెట్టు కింద గొయ్యి తీసి ధనాన్ని దాచి విదేశాలకు వెళ్ళిపోతారు. కొన్ని నెలల తర్వాత రాజు, రాము తమ ధనాన్ని తీసుకోవాలని చెట్టు కింద గల గొయ్యిని తవ్వారు. కానీ అక్కడ ధనం లేకపోవడం చూసి ఇద్దరు స్నేహితులు దిగ్భ్రాంతి చెందారు. తమ ధనం అక్కడ లేకపోవడంతో ఇద్దరు స్నేహితులు పంచాయతీకి వెళ్ళారు. అక్కడ మన్ పంచాయతీ పెద్దలతో రాము ఈ విధంగా అన్నాడు. గౌరవనీయులైన పంచాయతీ పెద్దకు నమస్కారం. అయ్యా, గొయ్యిలో ధనం దాచిన సంగతి నాకు రాజుకు తప్ప ఇతరులకు తెలియదు. కానీ ఇప్పుడు మా ధనం అక్కడ లేదు. కాబట్టి మీరే విచారించి నాకు సరైన న్యాయం చెయ్యాలి. రాజు ఇలా అన్నాడు. అయ్యా, నేను ఆ ధనాన్ని దొంగిలించలేదు. మేము ఎక్కడైతే ధనాన్ని దాచామో ఆ చెట్టును అడగండి, మీకు అదే సాక్ష్యం చెబుతుందని అసలు దొంగ ఎవరన్నది అంటూ చెట్టు వైపుకి తిరిగి చెట్టుని ఇలా అడిగాడు. ఓ చెట్టు, నువ్వే ఇప్పుడు నిజం చెప్పాలి. ఆ మాటలకి చెట్టు నుండి ఒక స్వరం వినపడింది. అయ్యా, ఈ రామునే అసలైన దొంగ. అతనే ధనాన్ని అంతా దొంగిలించాడు. ఇప్పుడు మోసం చేయాలని చూస్తున్నాడు. అక్కడికి పంచాయతీకి వచ్చిన ప్రజలను వినేటట్టుగా ఆ చెట్టు మాట్లాడడం విని ఆశ్చర్యపోతారు అక్కడ ప్రజలందరూ. అందరూ రాముని అసలైన దొంగ అనుకొని నిర్ధారణ కూడా వచ్చారు. అప్పుడు రాము మండుతున్న ఒక కట్టె తీసుకొని సగం ఎండైన చెట్టు యొక్క మధ్య భాగంలో నిప్పంటించాడు. అకస్మాత్తుగా అక్కడి నుంచి ఒక వ్యక్తి చెట్టు యొక్క త్వరలో నుండి బయటకు వచ్చి పారిపోయసాగాడు. అక్కడున్న గ్రామస్తులంతా ఆ వ్యక్తిని పట్టుకొని తీసుకువచ్చారు. తీరా చూస్తే ఆ వ్యక్తి ఎవరో కాదు, రాజు తండ్రి. అప్పుడు అందరికీ అసలు నిజం ఏమిటో తెలిసింది. రాజుని అసలైన నేరస్తుడు. అక్కడ గల పంచాయతీ పెద్ద, ఇతర గ్రామస్తులు రాజు వద్ద నుండి మొత్తం ధనాన్ని స్వాధీనపరుచుకొని రాముకు ధనాన్ని అందించారు. రాము ఆ ధనంలో తన వాటాను మాత్రమే తీసుకొని మిగిలిన మొత్తాన్ని రాజుకు తిరిగిచ్చారు. రాము యొక్క నిజాయితీని, సత్ప్రవర్తన గ్రామస్తులంతా ఎంతో మెచ్చుకొని అతన్ని కొనియాడారనమాట. అంటే ఆయన మెచ్చుకున్నారనమాట. సో ఈ వీడియోలో అలాగే దీంట్లో నీతి మీకేం అర్థమైందో ఒక్కసారి కామెంట్ చేయండి. అలాగే నాకేం అర్థమవుతుందంటే ఎప్పటికైనా నిజాయితీ గెలుస్తుంది కానీ నిజమే బయటపడుతుంది కానీ అబద్ధం గెలవదు, అబద్ధం మనుషులు గెలవలేరని అర్థమైంది. సో ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే ఇంతకుముందు ఒక సిస్టర్ కామెంట్ చేసింది, వేరే వేరే పేజీల్లో తక్కువ రేట్లు ఉన్నాయి, మీ పేజీలో ఎక్కువ రేట్లు ఉన్నాయి అని చెప్పారనమాట. వాట్సాప్ నుంచి లెఫ్ట్ అయింది. సో నా దగ్గర ఎక్కువ ప్రైస్ అనేది మీరు చూడొద్దు, క్వాలిటీ అనేది ఏ విధంగా ఉందో చూడండి. ఆనెస్ట్గా ఎవరైతే ఇస్తున్నారో మీకు రీజనబుల్ ప్రైజెస్కి క్వాలిటీ అండ్ క్వాంటిటీ చూడండి. సో దాన్ని చెక్ చేసి మీరు ఏదైనా ఆర్డర్ చేసుకోవాలని నేను చెప్తున్నాను. ఆన్లైన్ బిజినెస్ అందరికీ సాధ్యం కాదు. సో మన లక్ష్మీ స్టోర్స్లో రీజనబుల్ ప్రైజెస్, అలాగే కాస్ట్ ఎక్కువ ఉందంటే ఐటమ్ క్వాలిటీ బాగుందని దాని అర్థము. సో కావాలంటే చిన్న ఐటమ్ ఆర్డర్ చేసుకొని చూడండి, మీకు ఓకే అనుకుంటేనే హెవీ ఐటమ్ ఆర్డర్ చేసుకోండి. సో పైన స్క్రోల్ అవుతున్న WhatsApp number nine three four six five eight nine eight five three అనే నెంబరు. సో ప్రతి ఒక్క ఐటమ్ ప్రైస్ అనేది నేను కింద మెన్షన్ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో వా వాట్సాప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒక్కసారి డిస్ డిస్క్రిప్షన్ మీరు చెక్ చేశారంటే అక్కడ మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా దొరుకుతాయి. ప్రీవియస్ వీడియోస్ చూడాలన్నా, మన ఇన్స్టాగ్రామ్ ఐడి కావాలనుకున్నా, యూట్యూబ్ లింక్ ఇంకా ఫర్దర్ వీడియోస్ కావాలన్నా, లేదా వాట్సాప్ నెంబర్ వాట్సాప్ లింక్ కావాలన్నా డిస్క్రిప్షన్లో ఒక్కసారి చెక్ చేయండి madam. So Lakshmi stores one gram gold jewellery మీకు ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్ ఉంటుంది. No cash on delivery. Opening video compulsory must and should be ఉండాలి. ఏమైనా డ్యామేజ్ క్లెయిమ్ చేసుకోవడానికి రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. సో మీకు వచ్చేసరికి నా phone number nine three four six five eight nine eight five three అనమాట. సో మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ పేమెంట్ చేసి మీరు ఇంట్లోనే కూర్చొని సేవ్ చేసుకొని మనీ. సో అందరి పేజెస్ ట్రస్టెడ్ పేజెస్ అని నేను అన్ను, అలానే ఒక్కసారి చూసి నమ్మి మోసపోవద్దు. ఏదైనా ఎప్పుడైనా సరే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేయండి. ఈవెన్ నేను ఎంత ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నా కూడా నాకు అలాంటి చాలా జరిగినాయి స్కామ్స్. సో నేను ఇప్పటికీ ఇబ్బంది పడుతూనే ఉన్నాను. సో మీరు అలా కాకుండా ఒకసారి చెక్ చేసుకొని ఆర్డర్స్ ఇచ్చుకోండి. సో ప్రతి ఒక్క దాని ప్రైస్ కింద ఇచ్చాను. All over India free shipping, premium quality ఉంటుంది. సో మీకు చిన్న నల్ల పూసల నుంచి finger finger rings, stone rings, ear rings, అలాగే బుట్టలు, హెవీ బుట్టలు, మొత్తం హెవీ ఐటమ్ టూ రూపీస్ నుంచి టూ ల్యాక్స్ వరకు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. బల్క్ ఆర్డర్ తీసుకున్న వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. రీసెల్లర్స్ మోస్ట్ welcome. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. సో ప్రతి ఒక్క ఐటము మీకు కింద మెన్షన్ చేస్తున్నాను ప్రైస్ అనే డీటెయిల్స్ కావాలంటే. సో ఇది వచ్చేసి lavender colour ten ninety nine పడుతుంది. సో ఒక్కసారి చూడండి. అలాగే తాళీ చైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఎయిట్ ట్వంటీ రూపీస్ పడుతుంది. సో మొత్తం కూడా ఫైవ్ కాసెస్ లక్ష్మీదేవి అమ్మవారితో శంకు చక్రం రూపంలో ఇచ్చాము. మొత్తం కూడా మీకు ఇది వచ్చేసి twenty eight inches long chain వస్తుంది. సో తాళీ చైన్ చాలా నెంబర్ ఆఫ్ మన దగ్గర ఇది క్వాంటిటీ తీసుకున్నారనమాట కస్టమర్స్. ఇప్పుడు కూడా అది బల్క్ మళ్ళీ రీస్టాక్ తెప్పించడం జరిగింది. సో కావాలనుకున్న వాళ్ళు త్వరగా ఓల్డ్ ఆర్డర్స్ ఎవరైనా పెండింగ్ ఉన్న వాళ్ళు ఒకసారి నాకు మెసేజ్ చేయండి. సో మీకు త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్లో డిస్పాచ్ అనేది జరుగుతుంది. ఫోర్త్ డే మీకు ట్రాకింగ్ ఐడి ఇస్తాను. One or one week or ten days working డేస్లో మీకు ఐటమ్ అనేది హోమ్ డెలివరీ అయిపోతుంది. కంపల్సరీ పిన్ కోడ్ అనేది మెన్షన్ చేయాలి. అడ్రస్ ప్రాపర్గా ఉండాలి. నేము, ఫోన్ నెంబర్, అలాగే pin code, straight street, landmark ఏమన్నా ఉంటే ఇస్తే ఈజీగా మీకు ఐడెంటిఫై చేసి పంపించగలుగుతాము. ఇది వచ్చేసి నెక్ సెట్. ఈ వీడియోలో ఎక్కువ నెక్ సెట్సే చూపించడం జరుగుతుంది, ఎందుకంటే ఆషాఢం సేల్ జరుగుతుంది కాబట్టి. సో కంపల్సరీ నెక్స్ట్ శ్రావణానికి కావాలనుకున్న వాళ్ళు ఆర్నమెంట్స్ ఇప్పటి నుంచే బుక్ చేసుకోండి. సో దీని కాస్ట్ వచ్చేసి నైంటీ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇది మొత్తం కూడా మీకు అమెరికన్ అన్కట్స్ అనమాట. మీకు రియల్ డైమండ్స్ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగానే ఉంటుంది. సో కింద బీడ్స్ కూడా చూడండి, పర్పుల్ బీడ్స్, యూనిక్ స్టైల్ అనమాట. సో ఇది అందరి దగ్గర దొరకదు. మీ దగ్గర మీరు ఎన్ని పేజెస్ అయినా చూడండి, మన దగ్గర దొరికే ఐటమ్స్ అందరి దగ్గర దొరకవండి. రీజనబుల్ ప్రైజెస్, చాలా మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. సో మీకు ఇది వేసుకున్న తర్వాత ఇది గోల్డ్ కాదని మీరు చెప్పింది దాకా కూడా ఎదుటి వాళ్ళకి తెలియదు. నేను డే వన్ నుంచి ఇదే మాట చెప్తున్నాను. సో అచ్చం గోల్డ్ లుక్కే ఉంటుంది. ఇది లావెండర్ కలర్, పర్పుల్ కలర్లో మళ్ళీ ఇంకొక కలర్ పీస్ అనమాట. మొత్తం పికాక్ డిజైన్ అనమాట. పైన ఫ్లవర్ పోర్టల్ డిజైన్ ఇచ్చాను. కింద బీడ్స్ అనేది హ్యాంగ్ చేసుకునేది పర్పుల్ కలర్ ఉంది. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ డిజైన్ చేయడం జరిగింది. Uncuts and purple beads and peacock flower design అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్. మీకు పీస్ కూడా చాలా తక్కువ కాస్ట్ పడుతుంది, పదిహేను నలభై రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి కంటి డిజైను. సో కస్టమైజేషన్ డెలి డెలివరీకి వెళ్ళాల్సింది, ఒకసారి వీడియో తీసుకొని పెడదామని చెప్పేసి పెట్టానండి. టెన్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది, చాలా రీజనబుల్ కాస్ట్. కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. సో పైన స్క్రోల్ అవుతున్న WhatsApp number nine three four six five eight nine eight five three అనే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. So simple ear rings and ఎలిగెంట్గా ఉంది, చాలా రియల్ గోల్డ్ లుక్ ఉంది చూడండి. గోల్డ్ రిప్లికా ఇది వచ్చేసి. సో గోల్డ్ మోడల్లో ఏదైతే ఉందో దాని రిప్లికా అనమాట, ఇది డూప్లికేట్ మోడల్. సో ఇది స్టడ్ ఫోర్ సిక్స్టీ రూపీసే వస్తుంది మీకు. స్టడ్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి మన షాప్లో. సో కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి వాట్సాప్ మీరు లింక్ అని పెడితే వాట్సాప్లో పెట్టేస్తాం. కావాలనుకున్న వాళ్ళు చూడండి. వినాయకుడు లాకెట్ మోర్ దెన్ ఈ మధ్య రీసెంట్గా చాలా రీసేల్ అయినాయండి. సో కావాలనుకున్న వాళ్ళు త్వరగా మీరు బుకింగ్ అనేది త్వరగా ఆర్డర్ ఫేస్ చేసుకోండి. టూ లైన్స్ అనమాట. With pearls and gold balls లుక్తో మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంది చూడండి, గణపతి ఎంత బాగున్నాడో. మొత్తం ఫినిషింగ్ గోల్డ్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంటుంది. అండ్ శ్రావణం వస్తుంది కదా, మనకు బోనాలు స్టార్ట్ అయిపోయినాయి. సో ముక్కెర్లు కూడా చాలా అవసరం. సో ప్రజెంట్ ఉన్న టూ అవైలబిలిటీ ఉన్నాయి, అవి రెండు చూపిస్తున్నాను. ఇవి అన్కట్స్ మోతీస్ అండి, కావాలనుకున్న వాళ్ళు చూడండి. నీలం కలరు, మీకు ఏ కలర్ కావాలన్నా కలర్ కస్టమైజేషన్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. దానికి తగ్గట్టుగా ఇయర్ రింగ్స్ పేరప్ చేసుకుంటూ ఈ నెక్ సెట్ డిజైన్ చేశాను. ఒక్కసారి చూడండి, త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది ఇది వచ్చేసి. చాలా బాగుంది, చాలా అంటే చాలా యూనిక్ స్టైల్ అనమాట. ఇది లాకెట్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. చెప్పాను కదా, ఇయర్ రింగ్స్ గోల్డ్ రిప్లికా అనమాట. సో ఇది మీరు గోల్డ్లో కూడా చూసుంటారు ఈ మోడల్లో, సో దాన్ని రిప్లికా అనమాట. ఇవి చాలా యూనిక్ స్టైల్ అండి, కొత్తగా ఉన్నాయి చూడండి. నేను కూడా చూసినప్పుడు బాగున్నాయి అనిపించింది. సో ఒకసారి వీడియో తీద్దామని తీసాను. నెక్స్ట్ ఇది కూడా స్మార్ట్ ఇయర్ రింగ్స్ త్రీ thirty రూపీసే పడుతుంది మనకి. నెక్స్ట్ కలెక్షన్ బుట్ట కలెక్షన్, ఎవర్ గ్రీన్ అండి ఇది. ఎప్పుడు కూడా ట్రెండే బుట్ట అంటేనే. పైనంతా కూడా పికాక్ పాట్ లాగా డిజైన్ చేసాం, కింద అంటే మువ్వా డిజైన్ ఇచ్చేసాము. సో ఇవి కూడా అన్కట్స్ లాగే చాలా సింపుల్ నెక్ సెట్ అండి. చాలా వరకు ఇది రీసేల్ అవుతూనే ఉంది ఇప్పటి వరకు. ఇది గత సిక్స్ మంత్స్ నుంచి స్టాక్ అవుతూనే ఉంది, అయిపోతుంది, తెస్తున్నాం అయిపోతూనే ఉంది. ఈ అన్కట్స్ వచ్చేసి మంచిగా ఫుల్ ట్రెండ్ అవుతుంది. సింపుల్గా కాలేజ్ వేర్ are party వేర్కి ఇది మంచి లుక్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి త్వరగా. సో బుట్ట కలెక్షన్ చెప్పాను కదా, ఎన్ని మోడల్స్ వచ్చినా కూడా ఇందాక మువ్వ డిజైన్ వేరే వచ్చింది, ఇదేమో రింగ్ డిజైన్ వచ్చింది అనమాట. సో పైన అనేది డిజైన్ మారుతూ ఉంది. బుట్టలో చాలా కలెక్షన్లు ఉన్నాయి, డైలీ వేరు ఉన్నాయి, పార్టీ వేరు ఉన్నాయి. ఏది కావాలన్నది ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో దీంట్లో మనకి లావెండర్ కలర్ కూడా అవైలబుల్ ఉంది and pink, light pink colour అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ చైన్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది, ఎయిట్ ట్వంటీ రూపీసే పడుతుంది మీకు. టూ లైన్స్ అండ్ చంద్రహారం టైపు వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మీకు టూ లైన్స్ కావాలన్నా కస్టమైజ్ చేస్తాం, ఫైవ్ లైన్స్ కావాలన్నా కస్టమైజ్ చేస్తాం. మీ కస్టమైజేషన్ బట్టి మా కాస్ట్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ట్వంటీ ఫార్టీ రూపీస్, రెండు వేల నలభై రూపాయలు పడుతుంది. మొత్తం కూడా చాలా యూనిక్ స్టైల్ అండి, ఎవరి దగ్గర ఉండదు ఇది. మీకు ఉంటే సింగిల్ లేయర్ హారమే దొరుకుతుంది, ఇంత మోతీ హారం అయితే దొరకదు. ఇది పెయిర్ ఆఫ్ ఇయర్ రింగ్స్తో సహా.
మీకు గోల్డ్ కస్టమైజేషన్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. సేమ్ షైనింగ్ నడుస్తుంది అనమాట. సో మోతీస్ చాలామంది రీసెంట్గా ఇష్టపడుతున్నారు. ఇవి మొత్తం కూడా రియల్ మోతీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీసే, రీజనబుల్ ప్రైజెస్ అండి. మీకు ఎక్కడా దొరకదు. సో మీరు ఏ పేజీలో ఎత్తుక్కున్నా కూడా మీకు ఇంతకంటే తక్కువ ప్రైజ్లో ఏ పేజీలో కూడా దొరకదు. సో కావాలనుకున్న వాళ్ళు ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ మెసేజెస్ చేయండి. నైన్ టెన్ రూపీస్ ఈ నెక్ సెట్ వచ్చి పడుతుంది. సో లక్ష్మీ స్టోర్స్లో premium quality, free shipping all over India. So ఇంతకంటే ఇంకేం చెప్పలేనండి, ఫ్రీ షిప్పింగ్ అని చెప్తున్నాను. సో నైన్ టెన్ రూపీస్ దీని కాస్ట్ వచ్చేసి. మొత్తం కూడా రూబీ అన్కట్స్ డైమండ్స్తో వస్తుంది. సో బుట్టలు చూడండి ఎంత ఎలిగెంట్ ఉండి, లక్ష్మీదేవి అక్కడ కూర్చుంటే నిజంగానే లక్ష్మీదేవి అమ్మవారు ఈ సెవెన్ నవరాత్రులకు వస్తుందా అన్నట్టు అనిపిస్తుంది. కింద బుట్ట చూడండి ఎంత బాగుందో, పైన అమ్మవారు, కింద అమ్మవారు, మధ్యలో బుట్ట, కింద ఇంకా బుట్ట. చాలా లుక్ అది అసలు చెప్పడానికి కూడా రావట్లేదు, వర్ణించడం కూడా అంత బాగుంది. సో మోతీస్లో ఇది రైస్ పెరల్స్ మోతీస్ అండి. సో దాన్ని డిజైన్ చేసాము. ఇది కూడా కస్టమైజేషన్ పీస్. మీకు కావాలనుకున్న ఆర్డర్ చేసిన కస్టమైజేషన్ దొరుకుతుంది. మీరేమన్నా ఆల్టర్నేట్ చేంజెస్ చెప్పినా కూడా మేము కస్టమైజేషన్ కుదిరితే చేసిస్తాం దీంట్లో కూడా. సో దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ సెవెంటీ పడుతుంది. గోల్డ్, రియల్ గోల్డ్ రిప్లికా అనమాట మొత్తం కూడా. సో దీన్ని చూడండి, కాలేజ్ వేర్ గర్ల్స్కి, చిన్న చిన్న పార్టీస్కి ఇది చాలా బాగుంటుంది. ఎంత బాగుందో సో ఒక్కసారి చూసేయండి. సో విత్ ఇయర్ రింగ్స్ కూడా పేరప్ చేసాము. Two lines chain and with locket and two ear rings మనకి పేరప్ చేయడం జరుగుతుంది. ఈ చైన్ ఎయిట్ ట్వంటీ రూపీస్ దీని కాస్ట్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మీకు దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను లాకెట్ ఏ విధంగా ఉంది అనేది. So green locket, green and ఈ సెట్ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు సిక్స్ ఒక సెట్ కొనుక్కుంటే సిక్స్ టైప్స్ ఆఫ్ మీరు పెట్టుకోవడం కుదురుతుందన్నమాట. ఎన్ని ఇచ్చిన స్టోర్ ఏదన్నా ఉంటే ఒక లక్ష్మీ స్టోర్స్ అనే చెప్పుకోవచ్చు. మీరు చూడండి, సిక్స్ పేర్స్ విధంగా యూస్ చేసుకోవచ్చు. ఒక ఇయర్ రింగ్స్, ఒక నెక్ సెట్ ఉంటే ఆరు విధాలుగా పెట్టుకోవడం కుదురుతుంది. ఆ విధంగా మన దగ్గర కస్టమైజేషన్ దొరుకుతుంది. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, టూ సెవెన్ ఫైవ్ జీరో. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ థర్టీ పడుతుంది. మోతీస్ రియల్ మోతీస్ అని చెప్పేసి మీకు చెప్తున్నాను. రియల్ గోల్డ్ రిప్లికా అనమాట ఇది కూడా. సో మనకి గాడ్ వెంకటేశ్వర ఎంత ఇంట్రెస్ట్ అందరికీ అదే విధంగా ఉంటుంది Murugan. So eight thirty rupees reasonable prices. మీకు డిఫరెంట్ డిఫరెంట్ మాలతోటి డిజైన్ చేసిస్తాము. లాకెట్ ఏదైనా సరే పైన బీడ్స్ మీరు ఏది మార్చమంటే అది మారుస్తాం.
Green beads or corals and purples, మీకు ఏ కలర్ కస్టమైజేషన్ కావాలంటే ఆ కలర్ ఇస్తాము. బుట్టలండి ఎవర్ గ్రీన్ అని చెప్తూనే ఉన్నాను, కానీ ఈ బుట్టల డిజైన్ చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంది. కాలేజ్ గర్ల్స్కి మోస్ట్ బాగుంటుంది ఇది వేర్ చేసే వాళ్ళకి. సో లాకెట్ బ్యాక్ సైడ్ కూడా ఇందాక చూపించలేదు కదా, ఇంకో ఇంకొకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిద్దామని తీశాను. సో దగ్గర నుంచి చూపిస్తున్నాను మొత్తం కూడా. రత్నమాల మురుగన్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్.